Viewers, good evening. ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి టాపిక్ తీసుకువచ్చాను. అది ఏమిటంటే, మనిషి మెదడు ఎలా మిమ్మల్ని మోసం చేస్తుంది. మనిషి మెదడు అనేది మనల్ని మోసం చేస్తుంది. దానివల్ల మనం కొన్ని తప్పులు అనేవి చేస్తుంటాము. దాని గురించి ఈరోజు టాపిక్ తీసుకువచ్చాను. ఇది psychology tricks and control your mind గురించి చెప్తున్నాను. ఇది మైండ్ అండ్ సైన్స్ రియల్ లైఫ్లో ఎగ్జాంపుల్ గురించి కూడా చెప్తాను. ఫస్ట్, అసలు మనిషి మెదడు ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన ఆయుధమని చెప్తారు. కానీ మీకు తెలుసు, అది మెదడు మనలను ప్రతిరోజు మోసం చేస్తుంది. మీరు తప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి కారణం మీ ఆలోచన కాదు, మీ మెదడు మీకు చూపిస్తున్న తప్పుడు దృశ్యం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది మనం మెదడు చేసే అద్భుతమైన మోసాలు, వాటి వెనకాల సైకాలజిస్ట్ సీక్రెట్స్, ఇంకా మన ఆలోచనలను ఎలా మనము కంట్రోల్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మెదడు చేసే మోసాలు. మన మెదడు ఒక మ్యూజియంలా పనిచేస్తుంది. మనము చేసే, విన్న, అనుభవించే ప్రతి దాన్ని అదే మార్చేస్తుంది. మీరు ఎప్పుడైనా రెండు గీతలు ఒక పొడవు ఉన్న ఒకటి పెద్దదిగా కనిపించినా ఆ ట్రిక్ మనది కళ్ళది కాదు, మన మెదడుది. మన కళ్ళకు వచ్చే ఇన్స్పిరేషన్ మెదడు ముందే అనుభవాల ఆధారంగా మార్చేస్తుంది. కన్ఫర్మేషన్. మనకి నచ్చిన మాటలు నిజమని మన మెదడు నమ్మేస్తుంది. అంటే ఉదాహరణకు మనకి ఎవరైనా ఒకళ్ళు నచ్చారనుకో, వాళ్ళు అబద్ధం చెప్పినా కూడా అది నిజముగా మనం అనేసుకుంటాము. అది తప్పు కూడా మీరు సరే అని అనుకుని పక్కన పెట్టేస్తారు. ఇది మన ఆలోచనలను తప్పుదారి పట్టించే పెద్ద మాయ. దీని వలన మనము తప్పులు చేసేస్తాము. వాళ్ళని క్షమించేసేసి వాళ్ళతో మనం ఎక్కువగా ఉండంటే వాళ్ళు మనల్ని ఎక్కువగా చీట్ చేసేస్తారు, మోసం చేసేస్తారు. దానివల్ల మనం ప్రమాదంలో పడతామన్నమాట. సెకండ్ది ఫాల్స్ మెమరీస్. మీరు చిన్నప్పుడు జరిగిన కొన్ని విషయాలు ఇప్పటికీ స్పష్టంగా గుర్తుంటాయి కదా, కానీ వాటిలో ట్వంటీ పర్సెంట్ విషయాలు అసలు జరగలేదని సైంటిస్టులు చెప్తున్నారు. నైన్టీన్ నైంటీ ఫైవ్లో డాక్టర్ ఎలిజబెత్ అనే సైకాలజిస్ట్ ఈ సత్యాన్ని బయటపెట్టాడు. మన మెదడు జ్ఞాపకాలను సృష్టించగలదు. ఒక పేషెంట్కి ఒక మాత్ర తింటే బాగుపడతావు అని చెప్తే అది చక్కెర మాత్ర అయినా కూడా ఆయన నిజంగానే బాగుపడతాడు. ఎందుకంటే మన మెదడు నమ్మకం ఉన్న చోట ఫిజికల్ రియాక్షన్ ఉంటుంది. అలాగే ఒకటి ఏమిటంటే మనం చేయగలము. మనకి ఎంత ఒకళ్ళు చెడ్డవాళ్ళైనా మనకి మంచి వా మనము వాళ్ళు మనం మోసం చేసినా మన మైండ్ ఏం చెప్తుంది అంటే మన మెదడు వాళ్ళు మంచి వాళ్ళు అని అనుకో అని అని చెప్పేయడం వల్ల మనము తప్పులు చేస్తాం. అలాగే మన మెదడు నమ్మకం ఉన్న చోట ఫిజికల్ రియాక్షన్ అనేది కలిగిస్తుంది.
పార్ట్ టూ, రియల్ లైఫ్లో మెదడు మోసం చేసే మార్గాలు. అడ్వైజ్డ్ ట్రాక్స్. మీరు ఒక కూల్ డ్రింక్ అడ్వర్టైజ్ చూస్తే మీరు దాహం అనిపిస్తుంది. అదే సబ్బు యాడ్ చూస్తే మనం కూడా ఇలాగే కావాలి, ఇలాగే అందంగా ఉండాలి అని మనం ఆ సబ్బులు వాడతాం. బ్రాండ్ అనేది మన మెదడులో ఉన్న డోపమైన్ అనే హార్మోన్ యాక్టివిటీ చేసే సైకాలజీని వాడతాయి. Social media control. మీరు ఇన్స్టాగ్రామ్లో ఐదు నిమిషాలు మాత్రమే అనుకుని చూస్తూ ఉంటారు. కానీ అది గంటల పాటు స్క్రోల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి రీల్కి తర్వాత ఏం జరుగుతుంది, అప్పుడు ఏం తర్వాత ఏం వస్తుంది అనే కుతూహలం పెంచి ఏవై ఏ వన్ పనిచేస్తుంది. అది మన మెదడులో రివార్డ్ సిస్టమ్ అనేది ట్రిగ్గర్ చేస్తుంది. ఫియర్ అండ్ రివార్డ్ సిస్టమ్. ఒక చిన్న భయం, ఒక చిన్న ఆనందము, ఇవి రెండు మన మెదడుని కంట్రోల్ చేస్తాయి. ఒక సస్పెన్స్ మూవీ చూస్తున్నప్పుడు గుండె వేగము పెరగటం, లేదా గేమ్ గెలిచినప్పుడు హర్షం అనిపించటం, ఇవన్నీ డోపమైన్స్ వల్లే. గ్రూప్ సైకాలజీ. మీరు గ్రూప్ గ్రూపులో ఉన్నప్పుడు ఇతరులాగా ప్రవర్తించాలనిపిస్తుంది కదా, అది హార్డ్ మెంటాలిటీ. నైన్టీన్ ఫిఫ్టీలో సోలోమన్ అనే సైకాలజిస్ట్ చేసిన ఎక్స్పెరిమెంట్లో ఎక్కువ మంది తప్పు సమాధానం చెప్పినప్పుడు మిగతా వారు అది తప్పు చెప్పారు. ఎందుకంటే ఒంటరిగా తప్పు అనిపించకూడదని భయం. మీ మెదడును మీరే కంట్రోల్ చేయటం ఎలా? ఫస్ట్ది, మన మెదడుని మనం ఎలా కంట్రోల్ చేయాలంటే రోజుకి మెడిటేషన్ అనేది చేయాలి. రోజుకి ఒక పది నిమిషాలు ధ్యానం చేసి ఎనిమిది వారాల్లో మెదడులను ఫియర్ సెంటర్ సైజ్ తగ్గిపోతుంది. అలాగ మనము మెడిటేషన్ చేయడం వల్ల మనం మెదడుని అనేది కంట్రోల్ చేసుకుంటాము. అంతేకాకుండా పాజిటివ్ థింకింగ్. మీ ఆలోచనలు మీ రియాలిటీ తీర్చిదిద్దుతాయి. మీరు నేను చేయగలను అని అనుకుని, నేను చేయలేను అనుకున్న రెండు సందర్భాల్లో మీ మెదడు మీరు చెప్పినట్లే నడుస్తుంది. డిజిటల్ డిటాక్స్. ప్రతి వారం ఒక రోజు ఫోను, సోషల్ మీడియా దూరంగా ఉంచండి. మొదట్లో కష్టం అనిపించిన తర్వాత కూడా మూడు రెట్లు మనము కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. Memory and boosting techniques. Link మెదడు, మైండ్ ప్యాలెస్ టెక్నిక్, ఇవన్నీ మీ మెదడు శక్తివంతంగా ఉండే ఉత్తమ సాధనాలు. కన్క్లూజన్. మన మెదడు మనకి బంధువు కూడా, ద్రోహి కూడా. అది మీకు సక్సెస్ ఇవ్వగలదు, మోసం చేయగలదు. కానీ మీరు ఈ ట్రిక్స్ తెలుసుకున్న తర్వాత మీరు మీ మెదడుని బానిస కాదు కాదని యాజమానిగా అవుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.